మీ పేరండి?
నా పేరు గొల్లాంజనేయులు అండి.
ఏం చేస్తారండి?
నేను బిజినెస్ చేస్తానండి.
ఓకే. ఇప్పుడు మీ ఉమ్మడి Mahabubnagar జిల్లాలో palamuru లో ఎలాంటి రాజకీయ పరిస్థితులు ఉన్నాయి?
ఇప్పుడైతే అనుకూలంగా భారతీయ జనతా పార్టీకి చాలా బాగుంది ఈ మన Mahabubnagar జిల్లాలో. ఈ జిల్లా ఈసారి కంపల్సరీ అయితే భారతీయ జనతా పార్టీ ఎంపీ గెలుస్తారు ఇక్కడ.
ఓకే. అంటే ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ ఎంపీగా?
ఎంపీగా ఈసారి shanthi kumar సార్ గారికి చాలా హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది, నూటికి నూరు శాతము. ఎందుకంటే ఆయన పార్టీలో పదమూడు సంవత్సరాలకి వెళ్ళి పార్టీకి సేవ చేస్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో ఎవరు నాగం రెడ్డి గారు పార్టీ మారి భాజపాలోకి వచ్చినప్పుడు పార్టీ అధిష్టాన వర్గం మీరంతా సైలెంట్గా ఉండండి, నాగం గారికి టికెట్ ఇస్తామంటే అప్పుడు కూడా ఈయన పార్టీకి సేవ చేస్తూ అధిష్టాన వర్గం ఏం చెప్తే ఆ మాట విన్నాడు. మరియు రెండోసారి కూడా ఈయన రాష్ట్ర కోశాధికారి, రెండోసారి కూడా పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో DK అరుణమ్మ గారు congress పార్టీలోకి వెళ్ళి భాజపాలోకి వచ్చినప్పుడు ఆమెకు కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుందని పార్టీ చెప్తే ఆమె కూడా అవకాశం ఇచ్చి పార్టీ కొరకు రెండుసార్లు త్యాగం చేసిండు. ఎందుకంటే ఆయన ఆయనకు భార్య పిల్లలు లేరు, పార్టీకి ఫుల్ టైం సేవ చేస్తున్నాడు. ఇంకొక విషయం, పార్టీకి ఖర్చు పెడుతున్నాడు ఆయన. ఈనాడు ఈ జిల్లాల పార్టీ స్థాయిలో ఉందంటే shanthi kumar గారే కారణం దానికి.
ఓకే.
ఈసారి ఎందుకంటే ఆయనకు అన్యాయం చేయొద్దు, ఆయనకు న్యాయం కావాలంటే రెండుసార్లు పార్టీ కొరకు త్యాగం చేసిండు. బరాబర్ ఈసారి పార్లమెంటు నుంచి ఆయన గెలిపించి <clears throat> ఢిల్లీకి పంపించాలి.
ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎన్నికల్లోనేమో బీసీ బీసీ నినాదం, బీసీ ముఖ్యమంత్రి నినాదం పేరుతో bjp ముందుకెళ్ళింది. అదేవిధంగా ఇక్కడ బీసీ వాళ్లకు ఎంపీ సీట్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు మీరు ఏమైనా భావిస్తుర్రా?
నేను నూటికి నూరు శాతం కూడా, ఎందుకంటే గెలవని సీట్లు బీసీలకు ఇచ్చి గెలిచే సీట్లు అగ్రకులాలకు ఇస్తే అది అన్యాయము. ఎందుకంటే bjp చెప్పిన మాట ఇప్పుడు నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు bjp మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలవలేకపోయింది, బీసీ సీఎం నినాదం తీసుకొచ్చారు. ఇప్పుడు బీసీ ఎంపీ నినాదం పార్టీ తీసుకొస్తానని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
ఓకే.
కంపల్సరీ ఈసారి బీసీకి ఇస్తేనే, ఎక్కువ సీట్లు బీసీలకు ఇస్తేనే బీసీలకు నిజమైన న్యాయం జరుగుతుంది. గెలిచే సీట్లు బీసీలకు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఇక్కడ బీసీ జనాభా ఎక్కువ శాతం ఉందా?
ఈ పార్లమెంటు palamuru పార్లమెంటులో దాదాపు డెబ్బై పైచిలకు బీసీ జనాభా ఉంది. ఇంతకుముందు కూడా రెండుసార్లు బీసీలు గెలిచిన చరిత్ర ఇక్కడ ఉంది palamuru పార్లమెంట్లో.
ఓకే.
ఒకసారి మల్లికార్జున గారు, ఇంకొకసారి విఠలరావు గారు, ఇద్దరు తప్పితే ఎప్పుడు కూడా అగ్రవర్ణాలకు టికెట్ ఇచ్చారు. ఈసారి భారతీయ జనతా పార్టీ వారి మాట నిలబెట్టుకోవాలంటే బీసీకి shanthi kumar టికెట్ ఇస్తే న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు bjp మీ జిల్లాలో స్ట్రాంగ్గా ఉందా, బలంగా ఉందా ఇక్కడ?
చాలా బలంగా ఉంది సార్, చాలా బలంగా ఉంది. ఇంకొక విషయము మీరు బాగా గమనించండి, పబ్లిక్ తెలుసుకోండి, బీసీ వాదం చాలా ఉంది. ఎందుకంటే అగ్రవర్ణాలకు ఇంతకుముందు చాలాసార్లు అవకాశం ఇచ్చిండ్రు. DK అరుణమ్మ గారు కూడా గద్వాల్లో బీసీ కొరకు త్యాగం చేసి ఆమె నిలబడలేదు. ఇప్పుడు పార్లమెంటు కూడా త్యాగం చేస్తే ఆమెను నిజంగా బీసీలపైన అభిమానం ఉంది అనుకోవాలి, అనుకుంటాం కూడా బీసీలం.
ఓకే ఓకే ఇప్పుడు shanthi kumar గారు ఇక్కడ ఎటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఆయన?
shanthi kumar గారు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చాలా చేసిండ్రు. ఇల్లు పడిపోతే, ఇల్లు కూలిపోతే వాళ్ళకి నష్టపరిహారం అంటే తాత్కాలికంగా వాళ్ళు ఉండడానికి వాళ్ళకి సాయం చేసి డబ్బులు సాయం చేసిండు. కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు సాయం చేసిండు. ఇంకా బీద వాళ్ళు ఎవరు చనిపోయినా కూడా వాళ్ళకి ప్రతి చావుకు పైసలు ఇచ్చిండు. చెప్తూ పోతే shanthi kumar చేసిన సేవలు చాలా గణనీయంగా ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు ఆయన ఆర్థిక సహాయం చేస్తూ ఉంటాడా? మీ మధ్య ఉంటాడా ఆయన? ఏమైనా సమస్య వచ్చినప్పుడు నేనున్నా అంటూ భరోసా ఇస్తారా?
ఈ palamuru లో ఢిల్లీ ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు ఎట్లనో palamuru లో కూడా ఆయన పేరే palamuru మోడీ అంటారు.
ఓకే.
palamuru లో ప్రతి కార్యక్రమానికి ఇంకోటి ప్రజల మనిషి, ప్రతి ఊరు తిరుగుతూ ఉంటాడు, ప్రతి కార్యకర్తను భుజం తట్టి లేపుతూ ఉంటాడు.
ఓకే.
పార్టీ కొరకు మీరు ఎంత సేవన చేయండి, నేను మీ వెనక అండగా ఉంటా అన్నిటికని చెప్తా ఉండి ఈనాడు ఈ పార్లమెంటు స్థానంలో ఈ రకంగా పార్టీ పికప్ కానీ కారణం ఆయన్నే.
ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలనేమో congress గెలిచింది, మరి లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
లోక్సభ ఎన్నికల్లో నూటికి నూరు శాతం భాజపా గెలుస్తుంది. భారతీయ జనతా పార్టీ కంపల్సరీ ఈ పదిహేడు సీట్లలో ఒక్క సీటు తప్ప, ఎంఐఎం తప్ప, ఏది హైదరాబాద్ తప్ప అన్ని సీట్లు గెలిచే అవకాశం ఈసారి ఉన్నది.
ఎందుకు bjp వైపు ఎందుకున్నట్టు, ఎందుకు bjp నే గెలిపించాలి మళ్ళీ అంటే ఏం చెప్తారు?
ప్రజలు అన్ని పార్టీలకు ఓట్లు వేసి చూశారు. ప్రతి పార్టీ కూడా ప్రజలకు ఇచ్చిన హామీలతోటి మోసం చేస్తూ ఉన్నది. bjp హామీ ఇవ్వకుండా నిజమైన పరిపాలన, నిజమైన యొక్క స్కీములు పెడతా ఉన్నది. సామాన్య ప్రజలకు ఏది కావాలనో అది bjp కి తెలుసు, అది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గమనించి bjp అయితే కరెక్ట్ పార్టీ అని ఆలోచన చేస్తున్నారు.
ఓకే. ఇప్పుడు అంతకు ముందున్న bjp అసెంబ్లీ ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఉన్న bjp కి తేడా ఏం గమనించారు మీరు? సీట్లు తగ్గిందా, మీ యొక్క ఓట్ పర్సెంట్ తగ్గిందా పెరిగిందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇంతకుముందు అసెంబ్లీ కన్నా కూడా ఇప్పుడు పుంజుకున్నది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం మొన్న అయోధ్య ఓపెనింగ్ అయింది.
అవును.
ఇంకోటి వాళ్ళు ఏది చెప్తే కూడా అది. ఇంకోటి బియ్యం కూడా నాలుగు సంవత్సరాలు ఫ్రీ ఇస్తున్నాడు, ఐదు సంవత్సరాలు ఫ్రీ ఇస్తున్నాడు.
ఐదు.
ఈ రకంగా చెప్తూ పోతే కేంద్ర ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయి.
ఓకే.
దాన్ని బట్టి ఈ టీఆర్ఎస్ congress చెప్పే కలిబొలి మాటలు ఎవరు నమ్మతలేరు.
ఇప్పుడు మీ palamuru జిల్లాలో ఎటువంటి సమస్యలు ఉన్నాయండి ముఖ్యంగా?
palamuru జిల్లాలో ఇంకా ఇల్లు లేని పేదలు చాలామంది ఉన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని ఉట్టి మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు. కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల ఇండ్లు రాష్ట్రానికి ఇస్తే ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వలేదు. మా ఊర్లో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా లేదు. చెప్తా పోతే ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి.
ఓకే.
నిరుద్యోగత ఉంది, ఇంకా యువకులు యువకులు ఉపాధి లేదు, చాలా రకాలు ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు మీ యొక్క సమస్యల్ని పార్లమెంట్లో వినిపించే అవకాశం ఉందని మీరు ఏమైనా భావిస్తుర్రా shanthi kumar రూపంలో?
బరాబర్ shanthi kumar గారు గ్రౌండ్ లెవెల్లో చూసిండు, బీద వాళ్ళ ఇంట్లో గుడిసెల పోయి అన్నం తిన్నాడు. గుడిసె స్థాయి ఎటువంటిదో, బీద వాళ్ళ పరిస్థితి ఎటువంటిదో గ్రౌండ్ స్థాయిగా నాకు తెలుసు కనుక ఇటువంటి విషయాలు మొత్తం కూడా పార్లమెంట్లో ప్రస్తావించి దాన్ని సాధిస్తారని మేము నమ్ముతా ఉన్నాం.
ఎన్ని సీట్లు అంటే ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది?
shanthi kumar గారికి దాదాపు రెండు లక్షల పైన చిలికే వస్తుంది. ఆయన నిలబడితే అవతల వ్యక్తి డిపాజిట్ కోల్పోతాడు.
వస్తుందా? ఓకే
బీసీ వాదం బాగుంది ఈ పార్లమెంట్లో.
ఓకే thank you అండి.